What happened?
Sir, మన రోజు వచ్చిన ఫ్లైట్లోనే మరో లేడీ ప్రామ్తో వచ్చిందట. ఎయిర్పోర్ట్లో ఒక పోర్టర్ చెప్పాడు.
సో మన ప్రేమ్ నా లేడీ తీసుకువెళ్ళిందనమాట. రైట్. రాబర్ట్ సార్, ఆ లేడీ ఎవరో ఎక్కడుంటుందో వెతకండి. మన ప్రేమ మనకు వచ్చేటట్టు చూడండి. వెళ్ళండి.
ఒరేయ్ ఆపరా, అదిగోరా ప్రామ్. చెప్పరా చెప్పరా, కమాన్, దిగండి దిగండి. కమాన్. ఇదిగో సార్, ఇంకో ప్రామ్ తీసుకొచ్చాం.
ఈ ప్రామ్ కాదురా, అసలు ప్రామ్ దొరికే వరకు ఈ టెన్షన్ తప్పదురా.
సరే సార్, మా ప్రయత్నం మేము చేస్తాం. పదండ్రా.
క్యాచ్ పట్టిందివా లేదా? సరే వారి జిప్పు నేను గవాస్కర్ తీన ఈ స్పీడ్గా బంతిస్తారా, నువ్వు కపిల్ దేవ్ లెక్క సిక్సర్ కొట్టాలి. ఆ
ఇదిగో తాత, గవాస్కర్ బౌలింగ్ చేయడు, బ్యాటింగ్ చేస్తాడు.
అలా పెట్టమ్మ గడ్డి, పెద్ద బౌలర్లాగా ఫీల్ అవుతున్నాడు.
గట్లనా? ఇప్పుడు చూడు, సిక్సర్ కొట్టరా, కొట్టు కొట్టు. ఆ ఏమైంది?
దెబ్బ తగిలింది.
ఎక్కడా?
తగలరాని చోట.
అదే ఎక్కడా అని
చెప్పలేను.
Amen.
Hello,
What happened?
అది చెప్పొద్దా?
వద్దు కానీ గట్ల చెప్పద్దు. పోరి, నువ్వు లోపలికి పో, గిసుండి మాట్లాడకూడదు పో.
ఓకే.
నువ్వు ఆస్పత్రికి పో.
చెప్పనీయలేదే.
ఏది పౌడర్ అయిని? అదే నా బంగారు కొండ కదు, నా బుజ్జి పాప కదు.
ఏమండి
ఏది ఏడకూడదమ్మా, ఏడకూడదు. దిష్టి తగలకుండా నీకు చుక్క పెడతాను. చుక్క ఎక్కడ పెట్టాలబ్బా?
ఏమండి
రండి.
ఇందాక షాపింగ్కి వెళ్ళానండి. పాపకు బాగుంటుందని ఈ గౌన్ తీసుకొచ్చాను.
బ్లూ కలర్ అండి. ఆ కలర్ అంటే నాకు భలే ఇష్టం అండి. మీది ఎలాగైనా మంచి సెలక్షన్ అండి. ఏది సమయానికి వచ్చి రక్షించారండి.
రక్షించడం ఏంటండి?
ఏం చెప్పమంటారండి, మా వాడు my duty నాకు వదిలేసి వాడు మందులు అమ్ముకునే డ్యూటీకి వెళ్ళాడు. అప్పటి నుంచి ఎన్ని అవసరం అనుకుంటున్నారు?
అవస్థ ఏమిటండి?
పాపాయికి స్నానం చేయించటం, పౌడర్ రాయటం, బట్టలు తొడగటం, ఆఖరికి బొట్టు ఎక్కడ పెట్టాలో కూడా తెలియటం లేదండి.
ఇలా ఇవ్వండి.
రండి. అరే నేను కరెక్ట్గా అక్కడే పెట్టాలనుకున్నానండి, కాకపోతే లెఫ్ట్ పెట్టాలా రైట్ పెట్టాలని కన్ఫ్యూజ్ వచ్చి ఆగిపోయాను అనమాట.
వస్తానండి.
చీ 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 చీ, ఎన్నిసార్లు పోస్తావే, ఎన్నిసార్లు పోస్తావు? ఇప్పటికి ఇది ఐదోసారి. ఛీ! అబ్బా, ఇదిగో ఆఖరి ముక్క, ఇంకా పోసిన ముక్కలేవంతే.
Thank you.
Hi Maggie,
Hi గ్లాకోడిన్.
Crazy Jos తింటున్నావా? నీకు బనానా బెంజిష్టం అనుకున్నానే.
ఆఫ్ కోర్స్ ఈవేళ స్టాక్ లేదు. నీకేం కావాలి?
నాకు హాట్ బేబీ కావాలి.
ఏ man, there is no hot baby. ఇక్కడ అన్ని కూల్ బేబీలే.
అయితే బేబీ క్రీమ్ కావాలి.
Don't pay, ఇక్కడ నాకు అకౌంట్ ఉంది.
నీ అకౌంట్లో తీసుకుంటే ఇక ప్రతిరోజు నీ చుట్టూ బేబీ కూల్ బేబీ కూల్ అని తిరగాలి.
You silly.